గుణం ఉన్నదన్నమాట. ఏంటంటే చెప్పండి, క్షమించే గుణం. అంటే ఈమె ఏమంటుంది? నా ప్రియుడు ఎన్గేది అంటే యేసుక్రీస్తు ప్రభుకి క్షమించే గుణము ఉన్నది. ఏంటంట? కొట్టే గుణమా క్షమించే గుణమా? ఎవరికి? ఎవరికి? యేసయ్యకి. ఎంతమంది కొట్టినా తండ్రి వీరు ఏం చేయుచున్నారో చెప్పండి. యేసుక్రీస్తు ఏమన్నాడు? తండ్రి వీరు ఏం చేయుచున్నారో యేసుక్రీస్తు అనగా ప్రియుడని నా ప్రియుడు ఎన్గేది అంటే క్షమించేవాడు అని అర్థం. ఎవరు? యేసుక్రీస్తు ప్రభు క్షమించేవాడు అని అర్థం. అసలు ఆ గృహానికే క్షమించే గుణం ఉంది. అర్థమైందా? ఇప్పుడు ఎన్గేదన గృహములో గృహలో దావీదన భక్తులు తన పనివారు దాక్కుని ఉన్నారు. సౌలు రాజు అనే ఆయన తన సైన్యమంతా కూడా దావీదుని చంపాలని, దావీదుతో పాటు తన పనివారు కూడా చంపాలని చాలామంది సైన్యాన్ని వేసుకొని వచ్చేసాడు. వచ్చిన తర్వాత ఇదే సౌలు రాజు అర్జెంటుగా ఆయనకి అర్జెంట్ కడుపు నొప్పి వచ్చింది ఆయనకి. ఇప్పుడు ఆయన ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఎక్కడికి వెళ్ళాడంట? ఆ గృహలోనికే శంకనావృత్తికి వెళ్ళాలంటే బాత్రూమ్కి వెళ్ళాల్సి వచ్చింది ఆయన. ఇప్పుడు ఆయన అర్జెంటుగా దానికి వెళ్ళేటప్పటికి ఏం చేశారంటే ఆయన పక్కన కూర్చొని ఆ పని కూర్చుని ఉండగా ఆ వెనకమాలే దావీదు ఉన్నాడు, దావీదు సైన్యము ఉన్నారు. ఇప్పుడు ఆ సైన్యం ఏమంటున్నారు? అయ్యా రాజా.